అనకాపల్లి జిల్లా చోడవరం సబ్ జైలు నుంచి ఇద్దరు ఖైదీలు పరారయ్యారు. హెడ్ వార్డర్పై సుతితో దాడి చేసి వారు పారిపోయినట్లు పోలీసులు చెబుతున్నారు. ఘటనలో తీవ్రంగా గాయపడిన హెడ్ వార్డర్ను ఆసుపత్రికి తరలించిన పోలీసులు అతనికి చికిత్స అందించారు. పరారైన రిమాండ్ ఖైదీల కోసం గాలిస్తున్నారు. పింఛను డబ్బు కాజేసిన పంచాయతీ కార్యదర్శి నక్కా రవికుమార్ పరారీలో ఉన్నట్లు పోలీసులు చెబుతున్నారు.
వంట చేయడానికి కిచెన్లోకి ఒక ముద్దాయిని తీశానండి. ఆ ముద్దాయి నాపైన వంట పని పూర్తయిన వెంటనే ఆ సపోర్టింగ్గా తీసిన ముద్దాయి ఈడు కలిపి ముద్దాయి నాపైన తోసేసి నా డెస్క్లో ఉన్న హ్యామర్ అంటాం కదా, హ్యామర్ తీసుకుని నా పైన అటాక్ చేసి నేను గింజుకునేటప్పటికి నా చేతిలో ఉన్న తాళాలు లాక్కుని గేట్ తీసి కొట్టేసిన దాని మీద నేను కొద్దిగా మైల్డ్గా ఉన్నాను. తాళాలు నా చేతిలో లాగేసుకుని గేట్ తీసుకుని వెళ్ళిపోయాడు. అదే సందర్భంలో ఆడుతూ ఉన్న కిచెన్ నుంచి హెల్ప్ చేసిన ముద్దాయి కూడా పట్టుకున్నట్టు ఏటా వెళ్ళిపోయి ఆడు కూడా ఎస్కేప్ అయ్యాడు.
ఏం పేరు?
ఒకడు నక్కా రవికుమారు, ఇంకొకడేమో బెజవాడ రాము. డ్యూటీలో నలుగురు గార్డు, సూపర్ రెడ్డి గారు, నేను, ఒక వార్డర్ గారు ఉన్నాను. వార్డర్ గారిని బయటకు పంపించాను బ్లీచింగ్ తీసుకురాను. అక్కడ ఆడి చేతిలో ఉన్న సుత్తిని తీసుకుంటూ గింజుకుంటూ నేను సూపర్ రెడ్డి గారు ఉన్నారు కదా అని సూపర్ రెడ్డి గారి దగ్గర రూమ్లకి నేను లాక్కుపోయినాను. లాక్కుపోయి తన్నితే అప్పుడు వదిలేడు. మెయిన్ గేట్ లో జరిగిందండి. ఫ్యాన్ ఊడి పడిపోయిందా అన్నట్టుగా ఉన్నది కానీ నాకు దెబ్బ తగులుతున్నట్టే లేదు. ఫస్ట్ గట్టిగా అటాక్ చేశాడు. అయితే అనుకోని చోట తగలలేదు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే చనిపోయాడు.